హలో అండి, welcome to Sukanya vlogs. ఈరోజు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జ్యూస్ అనేది, ఈ ఒక్క జ్యూస్ మన ఇంట్లో ఉంటే స్కిన్కి, హెయిర్కి, అన్నిటికి కూడా, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదనమాట. బ్లడ్ తక్కువైన వాళ్ళకి పుష్కలంగా బ్లడ్ పడుతుంది, స్కిన్ గ్లోయింగ్గా వస్తుంది, జుట్టు రాలటం తగ్గుతుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ ఒక్క జ్యూస్ని మనం ఇంట్లో రెడీ చేసి పెట్టుకుంటే చాలా బెనిఫిట్లు ఉన్నాయన్నమాట మనకి. అంతేకాదు, ఏ రోజుకి ఆ రోజు చేసుకొని తాగాలంటే కష్టం కాబట్టి ఎడావుడి బిజీ లైఫ్లో నేను ఇలా చేసి చూపించినట్టు మీరు చేయండి. వారం పది రోజులు చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగేసేయచ్చు అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావలసినవి ఒక కేజీ ద్రాక్ష అనమాట. మామూలు ద్రాక్ష, నల్ల ద్రాక్ష తీసుకోండి. అలానే ఒక మూడు నాలుగు క్యారెట్లు తీసుకోండి. ఒక మూడు దానిమ్మకాయలు తీసుకోండి. బీట్రూట్ పెద్దది ఒకటి తీసుకోండి. ఇవన్నీ కూడా నీట్గా కడగాలన్నమాట. ఈ గ్రేప్స్ అనేవి ఉప్పు నీళ్ళల్లో వేసుకొని బాగా రెండు మూడు సార్లు కడగాలి. ఇప్పుడు ఈ నీళ్ళల్లో కల్లుప్పు వేసుకోండి. కల్లుప్పు లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా వేసుకోండి. ఇప్పుడు ఈ గ్రేప్స్ అన్ని దీంట్లో వేసుకుందాం. ఇవి ఇలా వేసుకున్నాక ఒక పది నిమిషాలు ఇంతే వదిలేయండి ఉప్పు నీళ్ళల్లో. ఎందుకంటే మందులు ఎక్కువ కొడుతూ ఉంటారనమాట ఇలాంటి గ్రేప్స్కైనా ఫ్రూట్స్కైనా. మనం ఇలా ఉప్పు వేసి ఉంచటం వల్ల ఆ కెమికల్ అనేది పోతుంది అనమాట. మనకు మంచిగా ఉంటాయి ద్రాక్షలు అనేవి. ఒక పది నిమిషాలు వీటిని ఇలా వదిలేసి తర్వాత రెండు మూడు సార్లు కడగాలన్నమాట వీటిని. ఇప్పుడు ఇవి నీట్గా రెండు మూడు సార్లు కడిగామన్నమాట. తర్వాత ఇవన్నీ కూడా మనం దానిమ్మ దానిమ్మ గింజలు వలుచుకున్నాం. బీట్రూట్, క్యారెట్ కూడా కట్ చేసుకొని గిన్నెలోకి తీసుకున్నాం అనమాట. ఈ రెండు కలిపి నీళ్ళు వేయకుండా మిక్సీ పట్టుకోవాలి, లైట్గా కచ్చాపచ్చాగా. చూసారు కదా, మనం అన్ని కలిపి ఇలా మిక్సీ పట్టుకున్నాం అనమాట. మరీ మెత్తగా అవసరం లేదు, కచ్చాపచ్చాగా పట్టుకొని పక్కన ఉంచుకున్నాం. ఇప్పుడు ఒక రెండు లీటర్ల దాకా నీళ్ళు అనేవి కాచుకోవాలన్నమాట. ఇప్పుడు మనం రెండు లీటర్ల నీళ్ళని బాగా కాచుకోవాలి, బాగా వేడైన దాకా కాచుకోవాలన్నమాట. మన నీళ్ళు అనేవి బాగా కాగిపోయినాయి చూసారు కదా, చిన్న చిన్న బుడకలుగా వస్తున్నాయి అనమాట. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జ్యూసు దీంట్లో వేసుకోవాలి. ఇదంతా కూడా ఇలా వేడి నీళ్ళల్లో వేసుకుందాం. ఇప్పుడు ఇంతే, ఇది ఒక పది నిమిషాలు ఇలా వదిలేసేయండి వేడి నీళ్ళల్లో. మనం కొంచెం సేపు వేడి నీళ్ళల్లో వేసి వదిలేసాం కదా, ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసుకుందాం. ఇలాంటి జల్లు ఒకటి పెట్టుకొని చక్కగా ఇదంతా వడకట్టుకోండి. జ్యూస్ అనేది చక్కగా ఫిల్టర్ చేసుకున్నాం. చూడండి ఎంత బాగుందో. నేనైతే రెండు లీటర్ల నీళ్ళు అని చెప్పాను కదా, కేజీ అవన్నీ కూడా మొత్తం కేజీన్నర ఉంటాయి అనమాట. రెండు లీటర్ల నీళ్ళు అనుకున్నాను చెప్పాను. మీరు కావాలంటే చిక్కగా కావాలనుకో ఒక లీటర్ నీళ్ళు తీసుకోండి.
ఇప్పుడు వీటిలోకి మీరు కావాలంటే పంచదార కానీ లేదా బెల్లం కానీ వేసుకోవచ్చు అనమాట. మనకు స్వీట్ ఎంత కావాలో అంత బెల్లమైనా పంచదార అయినా వేసుకొని రోజు డైలీ ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ ఒక గ్లాస్ తాగండి. హెల్త్కు చాలా మంచిదన్నమాట. అందం, ఆరోగ్యం అన్నీ కూడా ఈ జ్యూస్ ద్వారా వస్తాయి అన్నమాట. కంపల్సరిగా మీరు కూడా ట్రై చేసి ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ తాగండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.